మొదటిది, It's a personal failure, వ్యక్తిగతమైన అపజయం. అదొక అందమైన సముద్రం, పేరు గలిలయ సముద్రం. చేపల పట్టుట్లో నిష్ఠాగరిష్ఠుడైన పేతురు ఆ రాత్రంతా సముద్రాన చేపలు పట్టడానికి ప్రయత్నించాడు. అనుభవాన్నంతా రంగరించినా ఒక్క చేప కూడా ఆ రాత్రి పట్టలేకపోయాడు. సూర్యుడు తన మీద ఉదయిస్తున్నాడన్న భ్రమలో ఉన్నాడు, కానీ తన హృదయాంతరంగములో నీతి సూర్యుని యొక్క కిరణాలు తాకలేదన్న వాస్తవాన్ని ఆలస్యంగా గుర్తించాడు. ఆ ఉదయకాలాన ఖాళీ చేతులతో, రిక్త హృదయముతో, ఖాళీ దోణితో నిస్సారమైన జీవితములున్న పేతురు దగ్గరికి యేసుప్రభు వచ్చాడు. పేతురు యొక్క జీవితాన్ని నింపాలని, తన వలను చేపలతో నింపాలని, తన దోణెను సమృద్ధితో ఉంచాలని యేసుప్రభు ఇష్టపడ్డాడు. ఆ తర్వాత పేతురు విస్తారమైన చేపలను పట్టిన సంగతి యేసుప్రభు యొక్క పాదం దగ్గర పేతురు సాగిలపడి, ప్రభువా, పాపాత్ముడను, నన్ను దాటిపో అన్న సంగతి మనకు పరిచయం. లూకా సువార్త ఐదవ అధ్యాయంలో ఈ వృత్తాంతాన్ని మనం గమనించవచ్చు. కనుక Personal Failure, వ్యక్తిగతమైన అపజయాన్ని పేతురు జీవితంలో దేవుడు జయముగా మార్చిన సంగతి లూకా సువార్త ఐదవ అధ్యాయంలో మనం గుర్తించవచ్చు.